ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ గురించే నీకు తెలియని రహస్యాన్ని చెప్పడానికి వచ్చాను. అది కూడా దుర్గమ్మ తల్లిని నేను స్వయంగా చెప్పాలని వచ్చాను. ఇది నీ కంట పడింది అంటే నిజంగా నీకు అదృష్టమే తల్లి. ఏమి చేయవద్దమ్మా, ఈ ఒక్క మాట విను చాలు. జీవితాంతం కూడా ధనవర్షమే, లేకుంటే నరకాలు అనేవి అనుభవించాలి. నువ్వు పడుతున్న కష్టాలు అనేవి తీరవు. మరి ఈ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరడానికి దుర్గమ్మ తల్లిగా ఏ మాట చెప్తున్నానో జాగ్రత్తగా విను. దానికంటే ముందుగా చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాలు అనేవి మన ముందుకు వచ్చాయి. నిజంగా అమ్మవారి సందేశంలో అర్థాన్ని గనక, ఆంతర్యాన్ని గనక మనం అర్థం చేసుకోగలిగితే దానికి మనం ఆశించిన మార్పులు అనేవి మన జీవితంలో జరుగుతాయి. ఇక్కడ జరగలేదు, కాదు, లేదు అన్న క్వశ్చనే లేదండి. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులతో మనం పడుతున్న బాధల నుంచి, గొడవలు, ఏ సమస్యలైనా సరేనండి, 100కి 1000% పరిష్కారం అనేది అమ్మవారు మనకు చూపిస్తారు. ఆ పరిష్కార మార్గాన్ని అమ్మ తెరిపిస్తారు. 100కి 100% జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో మీరు గనక కనెక్ట్ అయ్యారు అంటే మన అతి కొద్ది కాలంలోనే మీరు మీ హ్యాపీనెస్ నాతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఏ సమస్య అయినా సరే పరిష్కరించబడుతుంది పూజలు వల్ల కానీ, లేదంటే మనం ఎలా ఉంటే మన జీవితం మారుతుంది అనేది తప్పకుండా మనకు పరిష్కారం దొరుకుతుంది. అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ, ఇప్పుడు జరుగుతున్న ఈ శరన్నవరాత్రుల్లో సాక్షాత్తు దుర్గమ్మ తల్లిని భూమి మీదే సంచరిస్తూ ఉన్నాను. ఈ భూమి మీద సంచరిస్తున్న సమయంలో భక్తులు, నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మాకు ఈ కష్టం వచ్చిందమ్మా దుర్గమ్మ, మాకు ఈ బాధ వచ్చింది తల్లి, మాకు ఈ సమస్య వచ్చిందమ్మా, ఇది మాకు తీర్చు తల్లి అని చెప్పి ఆ తల్లిని ఎవరైతే శరణు వేడుకుంటారో ఆ తల్లి ఆ యొక్క భక్తుని కష్టాలు నష్టాలు అన్నీ తీర్చి తమ జీవితాలలో ఉన్న నరకమంతా కూడా తీసేసి జీవితాంతం కూడా సంతోషంగా ఉండేలాగా దీవిస్తుంది. అసలు ఇప్పుడు నేను ఏ చిన్న మాట వినాలి దుర్గమ్మ అని చెప్పి అడుగుతూ ఉన్నావు బిడ్డ. ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు తెలుసుకోవాలి కదూ. నేను చెప్పే చిన్న కథను నువ్వు జాగ్రత్తగా శ్రద్ధగా వింటావని అనుకుంటున్నాను. అప్పుడేనమ్మ నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి ఒక రాజుగారు కూడా ఉన్నారు. ఆ రాజుగారికి వయసు అనేది ఎక్కువ అయిపోవడం వలన తోటి అంటే తన పెద్ద వయసు రావడంతో ఆ రాజు ఏది చెప్పినా కూడా తన భార్య కానీ పిల్లలు కానీ ఇంకా రెండవ భార్య కూడా, అంటే మహారాజు కదండి, ఇద్దరు భార్యలు ఉంటారు. అయితే ఇక రెండవ భార్య కూడా ఆ యొక్క రాజు చెప్పే మాట వినకుండా తనకు పెద్ద వయసు వచ్చింది కదా అని చెప్పి లెక్క చేయకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉన్నారు. మరి అప్పుడు ఆ రాజు ఒక పక్కన పిల్లలు మాట వినట్లేదు, భార్యలు కూడా ఆయన మాట లెక్క చేయటం లేదు. దానికి పర్యవసానం ఏంటి? మరి తన వయసు పెద్దవాళ్ళు అయిపోయారు. రాజు పెద్ద వయసులో తన బాధను ఎవరికి చెప్పుకుంటారు? తన భార్యలా తన మాట వినడం లేదు, పిల్లలు వినడం లేదు, ఏదో ఒక మాటలతోటి అవమానపరుస్తూ కూడా ఉంటున్నారు. అసలు రాజుగారికి తనని ఎందుకు అవమానిస్తున్నారో కూడా అర్థం కాక బాధపడిపోతున్నారు. చివరికి అర్థమైంది. అర్థమయ్యి నాకు ఇంత వయసు రావడం చేతనే ఈ యొక్క భార్యలు నా కూడా నన్ను లెక్క చేయడం లేదు, నా బిడ్డలు కూడా నన్ను లెక్క చేయడం లేదు, కుటుంబంలో వారే నన్ను లెక్క చేయకుండా ఉంటే ఇక రాజ్యంలో ప్రజలు నన్ను నాకు విలువనిస్తారా? ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం దొరకాలి అని నాకు అని చెప్పి ఆ యొక్క రాజ్యానికి తెలిసిన వైద్యుని దగ్గరికి వెళ్ళి ఆ వైద్యుని సలహా అయితే అడుగుతారు. వైద్యుడు గారితోటి, అయ్యా ఆచార్య, నా వయసు దాదాపు 65 నుంచి 70 సంవత్సరాల వరకు వచ్చింది. నా వయసు పెద్దది అవడంతో నా భార్యలు ఇద్దరు, నా పిల్లలు కూడా నన్ను అసలు లెక్క చేయకుండా మాట్లాడుతున్నారు. నాకు గౌరవాన్ని విలువను ఇవ్వడం లేదు. కనుకనే మీ దగ్గర ఉన్న ఏదైనా మూలిక వైద్యాన్ని ఉపయోగించి నా వయసు మళ్ళీ నాకు తిరిగి వచ్చేలాగా చేయండి, అంటే ఒక యవ్వనపు యువకుడులాగా నన్ను మార్చండి అని చెప్పి అడుగుతారన్నమాట. అది విన్న ఆ యొక్క ఆచార్యుడు అంటే ఆ యొక్క వైద్యుడు ఏమనుకుంటారు అంటే కనుక, ఈయన ఒక రాజ్యానికే రాజు కదా, ఎంతో తెలివైన వాళ్ళు ఉంటారు రాజులు, కానీ ఇతనేంటి ఇంత పిచ్చిగా ఉన్నాడు, ఇతను తన యొక్క వయసును తిరిగి ఇవ్వాలి, తిప్పాలి అని చెప్పి అడుగుతున్నాడు. అసలు ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఎప్పుడైనా సరే కానీ ఒక వయసులోకి అడుగుపెట్టిన తరువాత దాన్ని వెనక్కి మళ్ళించడం అనేది అసాధ్యమైనటువంటి పని.
ఇతను ఇలా అడుగుతూ ఉన్నాడు అంటే కనుక ఇతని మనసులో ఆశ ఉంది కనుకనే అడుగుతున్నాడు. ఇతని దగ్గర నుంచి నేను ఎలాగైనా కానీ డబ్బు గుంజాలి, ఇతని యొక్క రాజ్యాన్ని నేను ఆక్రమించాలి అని చెప్పి అనుకుని, సరే మహారాజా, మీరు చెప్పింది నా దగ్గర ఉన్న మూలికలతోటి సాధ్యమవుతుంది. కానీ మీరు ఒక 6 నెలలు సూర్యకిరణాలు పడకుండా ఉండే ఒక గదిలో ఉండాలి. ఆ గదిలో ఉంటే నేను చెప్పినవి చెప్పినట్లుగా ఉంటూ తింటే ఉంటూ గనక ఉంటే మీ యొక్క వయసు అనేది చిన్నదైపోతుంది, మళ్ళీ మీరు యువకునిలాగా మారిపోతారండి అని చెప్పి చెప్తారన్నమాట. అలా చెప్పిన వెంటనే, సరే వైద్యులు గారు, ఇందులో ఏముంది, మా రాజ్యంలో నుంచి నేను ఒక గది దాటి బయటకు రాను, నేను 4 గోడల మధ్యనే ఉంటాను, సూర్యకిరణాలు పడనివ్వకుండా నా శరీరం మీద చూసుకుంటాను, మీరిచ్చే మూలికలు ఇవ్వండి, ఎలా వాడాలో కూడా చెప్పండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు దానికి వైద్యుడు, అయ్యో లేదు లేదు నాయనా, నువ్వు నీ యొక్క రాజ్యంలో ఉంటే కుదరదు, నేనంటూ నాకంటూ ఒక ప్రత్యేకమైన గదిని ఇట్లాంటి వాటి కోసం ఒక దాన్ని ఏర్పరచుకున్నాను, ఆ గదిలో మాత్రమే నువ్వు ఉండాలి. మీరు ఒక పని చేయండి, ఈరోజు రాజ్యానికి వెళ్ళి నేను 6 నెలల తరువాత నేను యువకునిలాగా మారి తిరిగి వస్తాను, నా కోసం ఎక్కడా కూడా వెతకవద్దు, నేను వైద్యుని యొక్క సంప్రదాయం అంటే పర్యవేక్షణలో ఉంటాను, కనుక నా గురించి చింతించకండి, నేను తిరిగి వచ్చేటప్పుడు యువకునిలాగా మారి వస్తాను అని చెప్పి రండి అని చెప్పి చెప్తాడన్నమాట ఆ వైద్యుడు. ఆ యొక్క రాజుగారికి, ఇక రాజుగారి మనసులో ఇంకా వేరే ఆలోచనలు ఏమీ లేవు కదా, తన వయసును తగ్గించుకోవాలి అన్న ఆలోచన తప్ప, తను యువకుడి అంటే యువకుడిలాగా కనిపించాలి అన్న ఆలోచన తప్ప, ఇక ఆ యొక్క రాజు తన యొక్క భార్య దగ్గరకు, తన పిల్లల దగ్గరకు, ఆ యొక్క రాజ్యంలో ఉన్నవారికి, తన మంత్రికి అన్నీ కూడా చెప్పేసేసి అక్కడి నుంచి బయలుదేరి వస్తాడన్నమాట. ఇంకా అక్కడి నుంచి వీళ్ళందరికీ కూడా చెప్పి వైద్యుని దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇలా వైద్యుని దగ్గరికి వచ్చిన తర్వాత వైద్యుడు ఒక గదిలో పెట్టి అతనికి తలుపు వేసేసి రోజు ఆహారాన్ని అందిస్తూ ఇక ఒకే ఆలోచన అయితే చేస్తాడు. ఇట్లాంటి అంటే ఇప్పుడు మహారాజు ఏ యొక్క రూపాన్ని అయితే కలిగి ఉన్నారో, ఎంత ఎత్తులో అయితే ఉన్నారో అంత ఎత్తులో అదే రూపాన్ని కలిగిన ఒక యువకుడు నాకు కనిపిస్తే బాగుండు అని చెప్పి వెతుక్కుంటూ అడవిలో నుంచి అలా వెళ్తూ ఉండగా ఆయన అదృష్టం అని చెప్పాలో ఏం చెప్పాలో తెలియదు కానీ అచ్చంగా రాజుగారి పోలికలతో ఉన్న ఒక యువకుని అయితే ఈ యొక్క వైద్యుడు చూస్తాడు. అలా చూసి చాలా ఆశగా సంతోషంతో అతని దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు ఎవరు? ఎప్పుడు గతంలో నాకు కనిపించలేదు. పక్క ఊరి నుంచి ఇక్కడికి మా యొక్క ఇంటికి సరుకులు తీసుకువెళ్దామని చెప్పి వచ్చాను. పక్క ఊరేను మాది, ఏంటండి సంగతి అని చెప్పి ఆ యువకుడు అడుగుతాడు. సరే, సరుకుల సంగతి తర్వాత నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి అంటే కనుక ఇలా అని చెప్పి మొత్తం చెప్పగా మహారాజుని మోసగించడం తప్పు కాదా అని చెప్పి అడుగుతాడు ఆ వైద్యుని ఈ యొక్క యువకుడు. అయితే లేదు, ఎవరి స్వార్థం కోసం వారు చేసుకుంటున్నారు, నా స్వార్థం కూడా ఇందులో ఉంది. నువ్వు కనుక ఇవన్నీ ఆలోచించకుండా నేను చెప్పిన మాట కనుక వింటే నువ్వు ఒక రాజ్యానికే రాజు అవుతావు. నీ కుటుంబం కూడా చాలా సంతోషపడిపోతుంది. నీవు చూస్తూ ఉంటే సామాన్యమైనటువంటి యువకుడిలాగా ఉన్నావు, కానీ నువ్వు ఎంతో డబ్బున్న వాడిగా మారిపోతావు అని చెప్పి ఆ యువకుడిని కన్విన్స్ చేసేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడనమాట. ఇక తీసుకుని వెళ్ళిన తర్వాత అదే రోజు గదిలో ఉన్న ఆ మహారాజు పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకు విషం కలిపిన ఆహారాన్ని తినిపించి ఆ యొక్క మహారాజుని చంపి అడవిలో ఒక బావిలో పడేసేస్తాడు. ఇక ఆ తర్వాత ఆ యొక్క యువకుడి దగ్గరికి వచ్చి, బాబు మనం ఆ యొక్క ఇంటికి అంటే ఆ యొక్క రాజ్యానికి వెళ్ళడానికి ఇంకాస్త సమయం ఉంది. ఈలోపు నువ్వు కొంచెం గడ్డం కొంచెం మీసాలు పెంచుకుంటే అచ్చంగా మహారాజులాగానే ఉంటావు. అంత మాత్రమే కాదు, నువ్వు నిదానంగా నెమ్మదిగా కూడా మాట్లాడాలి. నువ్వు ఒకవేళ అరుస్తూ మామూలుగా స్వతంత్రంగా ఏదన్నా కానీ కొంచెం ఎగ్జైట్మెంట్ లాంటివి ఏదైనా చూపించావు అంటే అవతలి వారు వెంటనే కనుక్కోగలుగుతారు, జాగ్రత్త అని చెప్పి మంచి చెడు ఆహారపు అలవాట్ల గురించి, డబ్బులు పట్టుకునే విషయం గురించి ఇవన్నీ కూడా చెప్తాడనమాట. ఇంకా చెప్పిన తర్వాత ఆ యువకుని తీసుకుని ఆ యొక్క రాజ్యానికైతే వెళ్తాడు. వెళ్ళి ఆ వైద్యుడు ఇతనే మహారాజు అని చెప్పి అందరికీ చూపిస్తాడు. మహామంత్రి, భార్యలు, ఆ యొక్క రాజ్యంలో ఉండే యువకులు ప్రతి ఒక్కరూ కూడా ముందు చూడడానికి ఆశ్చర్యంగా అనిపించినా కూడా మళ్ళీ తన యొక్క మహారాజు యువకుని రూపంలో తిరిగి వచ్చినందుకు అందరూ కూడా సంబరం చేసుకుంటారు. ఇక కొంతకాలం ఆ యువకుడు ఈ వైద్యుడు ఏది చెప్తే అది వింటాడన్నమాట. ఇక ఇలా 4 నెలలు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి. ఇక సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంకాస్త ఆ యొక్క యువరాజు అంటే ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో అతను ఆ యొక్క వైద్యుడు చెప్పే మాటలు వినకుండా తనకు నచ్చినట్లుగా చేసుకోవడం, తనను నిర్లక్ష్యం చేయడం, ఇదంతా కూడా చేస్తాడు. ఇదంతా కూడా ఆ వైద్యునికి ఏమాత్రం కూడా నచ్చదు. నచ్చక ఎన్నో విధాలుగా చెప్పి చూస్తాడు. కానీ ఆ యువకునిలో ఏమాత్రం మార్పు అనేది కలగదు. ఈ వైద్యుడు చెప్పిన మాట వినడం అస్సలే వినట్లేదు. అయినప్పటికీ కూడాను ఈ యొక్క వైద్యుడు ఆ యొక్క యువకుని మీద అసూయతోటి ఒక గదిలో ఒంటరిగా ఆ యువకుడు ఉన్నప్పుడు వెళ్ళి ఏం చేస్తున్నావు నువ్వు? నా మాటని నువ్వు పెడచెవిన పెడుతున్నావు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇవాళ రోజున నువ్వు ఈ మహారాజు పోస్టులో ఉన్నావు అంటే దానికి కారణం నేను. నన్ను నిర్లక్ష్యం చేస్తే మాత్రం నీకు బాగోదు, నన్ను మోసం చేస్తున్నట్లు అవుతుంది అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ యువకుడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు వైద్యులు గారు మీరు? గత జన్మలో చేసిన పుణ్యకార్యాల వలన ఇప్పుడు ఈ రాజభోగాలు అనుభవిస్తూనే నేను ఉన్నాను తప్ప మీరు చేసింది ఏమీ లేదు ఇందులో అని చెప్పి అనేసరికి ఆ వైద్యునికి మతిపోతుందన్నమాట. నేను చేసింది ఏమీ లేకపోవడం ఏంటి? నేను చేయడం వల్లనే కదా నువ్వు, నేను చెప్పడం వల్లనే కదా, నేను నటించమనడం వల్లనే కదా, నీకు రాజు యొక్క అలవాట్లు అన్నీ నేర్పించడం వల్లనే కదా నువ్వు ఇవాళ రోజున రాజుగా ఉండి ఇక్కడ ఏలుతున్నావు. నువ్వు నాదేమీ లేదంటావు ఏంటి అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను గత జన్మలో చేసుకున్న పుణ్యకార్యాల వల్లనే నేను రాజభోగాలు అనుభవిస్తున్నాను, మీ వల్ల కాదు అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక అలా చెప్పిన తర్వాత వైద్యుడు చాలా బాధతోటి ఇక అక్కడి నుంచి వెళ్తాడు, రాజు దగ్గర నుంచి దూరంగా వెళ్తాడు. ఇక కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజు, మంత్రి, వైద్యుడు ముగ్గురు కలిసి అలా వెళ్తూ ఉండగా ఒక సరస్సు కనిపిస్తుంది అడవిలో. ఆ సరస్సులో బాగా బాగా మెరిసిపోతూ 3, 4, 5 తామర పువ్వులు అయితే కనిపిస్తాయి. అవి చూడగానే రాజుకు చాలా ఆశ్చర్యం వేసి వెంటనే కొలనులోకి దిగి ఆ తామర పువ్వులను పట్టుకుని చూసి, ఈ తామర పువ్వులు మిగతా పువ్వుల కంటే చాలా భిన్నంగా ఉన్నాయి, చాలా చక్కగా మెరుస్తున్నాయి, వీటిలో ఏదో దివ్యమైన శక్తి ఉంది, ఇవి మన ఇంటి రాజకొలంలో నేను పెంచాలి అని అనుకుంటున్నాను. వైద్యులు గారు, మీరు ఈ కొలంలోకి వెళ్ళి ఈ యొక్క విత్తనం ఎక్కడ ఉందో ఆ విత్తనాలు కూడా తీసుకుని రండి. నేను ఆ యొక్క కొలనులో నేను ఈ విత్తనాలు వేసి ఈ పువ్వులను పుష్పించేలాగా చేయాలి అని అనుకుంటున్నాను అని చెప్పేసరికి ఆ వైద్యుడు కంగారు పడిపోతాడు. అయ్యో, విత్తనాల గురించి మూలికల గురించి నాకు తెలియదు అంటే ఇక్కడున్న మంత్రికి కూడా అనుమానం వస్తుంది అని చెప్పి ఇక గతి లేక ఆ నదిని ఎదురు చెప్పి నడుచుకుంటూ వెళ్తూ అవతలి ఒడ్డుకు చేరుతాడు వైద్యుడు. అలా అవతలి ఒడ్డుకు చేరేసరికి అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు కింద తలకిందులుగా ఒక అస్థిపంజరం వేలాడుతూ కనిపిస్తుంది. అలా చూస్తూ ఉన్న సమయంలోనే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతోటి వర్షం అయితే వస్తుంది. ఆ వర్షానికి తడవకుండా ఉండాలి అని చెప్పి ఆ మర్రి చెట్టు కింద కూర్చుంటారు వైద్యులు. అలా కూర్చున్నప్పుడు వర్షం పడుతూ ఉంటే ఆ అస్థి పంజరాన్ని తాకిన నీరు కొలనులోకి వెళ్ళి తామర పుష్పంగా మారడాన్ని అయితే ఆ వైద్యుడు చూసి చాలా ఆశ్చర్యపోతాడు. అలా ఆశ్చర్యపోయి అక్కడికి వెళ్ళి అస్థిపంజరాన్ని ముట్టుకుంటాడు. అలా ముట్టుకున్న వెంటనే అస్థిపంజరం కింద పడిపోయి కొలంలో ఉన్న నీళ్ళల్లో కలిసిపోతుందన్నమాట.
ఇదంతా కూడా ఆశ్చర్యంగా అనిపించి వెంటనే రాజు దగ్గరకు వచ్చి జరిగిందంతా కూడా చెప్పేసరికి ఆ మహారాజు, నేను అక్కడ అస్థిపంజరం రూపంలో ఉన్నది గత జన్మలో నేను ఒక ఋషిని, ఋషిలో ఋషి అవతారంలో ఉన్నప్పుడు నేను తపస్సు చేస్తూ చెట్టుకు అలా తలకిందులుగా వేలాడుతూ ఘోరమైన తపస్సును చేసేవాడిని. నా తపస్సుకు మెచ్చి నా యొక్క అంటే నాలో ఉన్న ఆత్మను ఆ పరమేశ్వరుడు తనలో అంకితం చేసుకున్న తరువాత నా యొక్క ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిన తరువాత అక్కడ నేను ఇంకా అస్థిపంజరంలాగా మారిపోయాను. ఈ రోజుతో నా యొక్క శరీరానికి మోక్షం లభించింది. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి నా అస్థిపంజరాన్ని తాకడంతో ఆ యొక్క అస్థిపంజరం నీటిలో కలిసిపోవడంతో ఇక నాకు పూర్తి మోక్షం అనేది లభించింది అని చెప్పి చెప్తాడన్నమాట. ఇదంతా విని ఆ యొక్క యువకుడు ఆ యొక్క వైద్యంతో, ఇప్పుడైనా మీరు తెలుసుకున్నారా, గత జన్మలో నేను చేసిన పుణ్యకార్యాల వల్ల, తపస్సుల వల్ల, భగవంతుని నామస్మరణతో నేను గడపడం వల్ల నేను ఈ రోజున రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నాను అని చెప్పిన వెంటనే ఇక ఆ యొక్క వైద్యులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రాజుతో వాదించే శక్తి లేక, ఒకవేళ వాదించినా అతను గెలవలేడు అని చెప్పి తెలుసుకుని ఇక తన యొక్క ప్రాంతానికి వచ్చేసి అడవిలో అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అడవిలో వెంటనే కాలు జారిపోయి ఒక బావిలో పడిపోతాడు ఆ వైద్యుడు. ఆ బావి కూడా ఆ యొక్క ముసలి రాజు, అంటే ముసలి వయసులో ఉన్న రాజు ఎవరినైతే బావిలో అయితే తోసి చంపేశారో, విషం పెట్టిన అన్నాన్ని కలిపి ఏ బావిలో అయితే పడేశాడో చంపేసి ఆ వైద్యుడు కూడా పడిపోతాడు. అదే బావిలో ఆ వైద్యుడు కూడా పడిపోతే ఇక చుట్టూ చూస్తే ఆ యొక్క అంటే ఆ రాజు ముసలి శరీరం అంతా కూడా కుళ్ళిపోయి పురుగులతోటి చాలా చెడ్డ వాసన, బావి అంతా కూడా వాసనను భరించలేక అలాగే కొన్ని రోజులు బావిలో ఉండి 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 ఆకలి లేక నీరు లేక అతను కూడా చనిపోతాడు. ఇక ఆ వైద్యుడు అలా చనిపోయిన తరువాత ఇంకేముంది, తన శరీరం ఆ బావిలో నిక్షిప్తమైపోయింది. అక్కడ బావిలోనే అంతకుముందు కూడా ఆ రాజు, ముసలి రాజు కూడా చనిపోయాడు కదా నీరు లేక. ఈ వైద్యుడు కూడా ఇప్పుడు తను చేసిన కర్మ మళ్ళీ తనకే ఎదురయ్యి చనిపోతాడు కదా. ఇక్కడతో కథ అయితే ముగిసిపోయింది. కథ ద్వారా అమ్మవారు మనకు చెప్పాలనుకుంటున్న నీతి ఏంటో తెలుసా? అంటే దుర్గమ్మ తల్లి చెప్తున్న రహస్యం ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఎవరి కర్మలు వారు ఈ విధంగానే అనుభవిస్తారమ్మా. గత జన్మలో చేసిన పుణ్యకార్యాలు ఈ జన్మలో పుణ్య ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ కలికాలంలో ఏ జన్మలో చేసిన పాపాలు ఆ జన్మలోనే అనుభవింపక తప్పదు. అంటే అదే ఇప్పుడు ఆ వైద్యుడు అనుభవించాడు. అదే ఇప్పుడు ఆ యువకుడిలో ఉన్న ఆ రాజు రాజభోగాలను అనుభవిస్తూ ఉన్నాడు. కనుక ఈ వీడియోని కంటపడితే కనుక అదృష్టమే ఈ నవరాత్రుల్లో. ఎందుకంటే ఈ యొక్క నవరాత్రులలో దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం నీ పైన ఉంది కనుకనే ఆ తల్లి ఆశీస్సులు నా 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 ఆశీస్సులు అనేవి నీ మీద ఉంటున్నాయి కనుకనే ఈ వీడియో నీ కంటపడింది బిడ్డ. ఆ యొక్క వ్యక్తి దైవ నామస్మరణ గడుపుతూ తన తపస్సులో మునిగిపోయి తన శరీరాన్ని, తన ఆత్మను పరమేశ్వరునికి అంకితం చేశారు. అంత భక్తి ఇప్పుడు మనలో లేకపోయినప్పటికీ కూడాను కనీసం ఈ ముఖ్యమైన పర్వదినాల్లో కూడా, ఈ నవరాత్రుల్లో కూడా దుర్గమ్మ తల్లిని ఒక కుంకుమ పూజ అనేది చేసుకుంటే చాలు, నీ జీవితంలో నీకున్న కర్మలు, దోషాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుందమ్మా. చక్కగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించుకుని తమలపాకు తీసుకుని తమలపాకును శుభ్రంగా కడుక్కుని రూపాయి బిళ్ళను పెట్టి రూపాయి బిళ్ళను పాలతో కడిగి నీటితో కడిగి గంధమ కుంకుమ తోటి బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళ మీద కాస్త పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇష్టమైన పూలతోటి అలంకరించుకుని కుంకుమ పూజ చేస్తూ ఉంటే బొటన వేలు, ఈ యొక్క చిటికిన వేలు, చూపుడు వేలు, రెండు వేళ్ళు వదిలేసి మిగతా మూడు వేళ్లతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ వేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూ కుంకుమ పూజ కనుక నువ్వు ఈ యొక్క నవరాత్రుల్లో కనుక చేసుకోగలిగితే అమ్మవారికి నీకు జీవితాంతం కూడా ధనవర్షమే, డబ్బుకి ఎటువంటి దిగులు ఉండదు, ఆరోగ్యం నీకు అనుకూలిస్తుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరిగిపోతాయి, చేసే పనులలో ఆటంకాలు అనేవి ఉండవు, ధన లక్ష్మిని ఇంట అడుగు పెడుతుంది, నీకున్న దోషకాలు, కర్మదోషలు, నరదిష్టి గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. అర్థమైంది అని అనిపించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మొదటిసారిగా అమ్మ సన్నిధి చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరికొంతమంది అమ్మ బిడ్డలకు రీచ్ అవుతుంది. అయితే ఈ వీడియో అనేది రీచ్ అవుతే మీకు పుణ్యం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. మీ ఫ్యామిలీ వారికి, అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మన ఛానల్ని చక్కగా ముందుకు తీసుకువెళ్తానని నేను మీ నుంచి కోరుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులైన పైన ఎల్ల కాలము ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ఆ తల్లిని మీ అందరి తరపున నేను ప్రతిరోజు ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నానండి. ఇంత మాత్రమే కాదు, మనకున్న సమస్యలు ఈ దేవీ నవరాత్రుల్లో తీరిపోవాలని ఆ తల్లిని వేడుకుంటూ కూడా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని అమ్మవారిని చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.